కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చేయూతతో జిల్లాలో గ్రీన్ ఎనర్జీ రెవల్యూషన్ నాంది పలకాలని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణరెడ్డి కోరారు. శనివారం జెడ్పీ సాధారణ సర్వసభ్య సమావేశం చైర్పర్సన్ ఆనం అరుణమ్మ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రి ఆనం మాట్లాడుతూ విద్యుత్ ఉత్పత్తిలో కాలానుగుణంగా వస్తున్న మార్పుల్లో భాగంగా ఎటువంటి పర్యావరణ హాని కలగని సౌర విద్యుత్ ఉత్పత్తి చేయాలనేదే ప్రభుత్వ లక్ష్యమన్నారు. ప్రతి గ్రామం ఈసారి విద్యుత్ పథకాన్ని అందిపుచ్చుకొని స్వయం సమృద్ధి సాధించే దిశగా అడుగులు వేయాలన్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు ఈ విషయమై చర్యలు చేపడితే పంచాయతీలు కరెంటు బిల్లులకు చెల్లించే మొత్తంను ఇతర అవసరాలను వాడుకోవచ్చన్నారు. అదేవిధంగా ప్రభుత్వం అందించే సబ్సిడీలను ఉపయోగించుకుని ప్రతి ఇంటిలో సౌర విద్యుత్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకుంటే వారి అవసరాలకు కాకుండా మిగులు విద్యుత్ను ప్రభుత్వానికి విక్రయించే ఆదాయం పొందే మార్గం ఉందన్నారు.
రాజకీయ పార్టీలు అనేకం ఉన్నాయి. నాకు తెలిసినన్ని రాజకీయ పార్టీలు బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికీ తెలియవు. నేను చూసినన్ని సభలు బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు అన్ని సభల్లో సభ్యులుగా ఉండుండరు, సభ్యులుగా మాట్లాడి కూడా ఉండుండరు. కానీ నేను లేకుంటే హై లెవెల్ కెనాల్ ఆగిపోయింది, టెండర్ పిలిచి రద్దు చేశారు. టెండర్ ఎవరు పిలిచారు, ఎవరి సమయంలో రద్దయింది, ఇవాళ ఎవరి సమయంలో దాన్ని మళ్ళీ ముందుకు తీసుకుపోయే ప్రయత్నం జరుగుతుందో సుధాకర్ రెడ్డి గారికి అన్నీ తెలుసు. కానీ ఈ సభలో లేవనెత్తి మళ్ళీ నా చేత చెప్పించుకొని ఇవన్నీ మళ్ళీ నేను అడిగాను, ఆయన సమాధానం చెప్పాడని చెప్పే ఒక ప్రయత్నం ఇదే. దాన్ని జిల్లా కలెక్టర్ గారు అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారిని అడిగితే నిధులు ఇస్తామన్నారు. నిధులు ఇచ్చారు, కట్టాం. ఇవాళ నేను కాదు అక్కడ శాసనసభ్యుడిని, ఇవాళ శాసనసభ్యులు కునుగంటి రామకృష్ణ గారు ఉన్నారు, లేకుంటే అక్కడ ఎంపీపీలు ఉన్నారు, లేకుంటే ఎమ్మెల్సీగా మురళి గారు ఉన్నారు, ఎంపీగా ఇవాళ వైసీపీకి సంబంధించిన వ్యక్తులే ఉంటారు అక్కడ. ఇలా ఇన్ని విధాలుగా రాజకీయ పార్టీలతో అభివృద్ధిని సాధించలేము. అభివృద్ధి చేయాలనే సంకల్పం మనసులో ఉంటే అది ఏ పార్టీలైనా కూడా చేయొచ్చు. మరి ఇప్పుడు వెంకటగిరి మండల అధ్యక్షురాలు వాళ్ళ శాసనసభ్యుని కలిసి వారి ద్వారా నాకు కూడా ఆహ్వానించారు. మీరు డేట్ ఇవ్వండి, మండల కార్యాలయం మీరు శంకుస్థాపన చేశారు, పూర్తయింది, మీరు రండి చైర్పర్సన్ గారు, మీరు అందరూ వచ్చి మండల కార్యాలయ భవనాన్ని ప్రారంభించండి అని అడిగారు. ఎప్పుడో శాసనసభ్యులు అక్కడ ఇన్ఛార్జ్ మంత్రి రెవెన్యూ మినిస్టర్ గారు ఉన్నారు, వారిద్దరు డేట్ ఇచ్చిన రోజు పోయి దాన్ని ప్రారంభిస్తాం. బాలాయపల్లిలో ఎలా ఉందో తెలియదు, భాస్కర్ రెడ్డి గారికి తెలియాలి. సైదాపురం కూడా మొదలు పెట్టి ఆపేశారు.
అలాగే మన కలెక్టర్ గారు ఇప్పుడు మన పరిధిలో ఉంది సైదాపురం, కలువాయి, అలాగే Rapur M R O office, sub registrar office, ఇవన్నీ ట్రెజరీ ఇవన్నీ మన కాంప్లెక్స్లో ఉంది. బ్యాలెన్స్ అమౌంట్ ఇవ్వలేదని చెప్పి వర్క్ స్లో అవుతుంది. ఇవ్వండి, డబ్బులు రిలీజ్ చేద్దాం. అవసరమైతే మన మన జిల్లా cess, mining cess, mining funds నుంచి ఇద్దాము. అక్కడి నుంచి ఇచ్చిన డబ్బే గత కలెక్టర్లు ఇద్దాం, ఇచ్చి పూర్తి చేద్దాం. అలాగే వెంకటగిరిలో రెవెన్యూ ఆఫీస్ శాంక్షన్ చేయించి ఇచ్చే డబ్బు. ఇవన్నీ ఎవరున్నారు ఇప్పుడు అంటున్నా. నేనున్నానా? నేను ఎమ్మెల్యేగా కూడా కాదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ వేరే పార్టీ ఎంపీపీలు, వేరే పార్టీ జెడ్పీటీసీలు, ఎమ్మెల్యే మా పార్టీ వాళ్ళే, ఎంపీ గారు వేరే పార్టీ. అయినా అభివృద్ధిలో మేము ఎక్కడా రాజీ పడటం లేదు.